Audio Jungle. Audio Jungle.
Hi friends, మొదటగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈ వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ప్రశ్న కూడా చాలా చాలా ముఖ్యమైనది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ప్రియమైన నాన్నకు పాఠ్యాంశం రచయిత ఎవరు? Options Pingali Baladevi, Tanikella Bharani, Prakasarao, Pingali Suranna. Option 1 correct అండి, పింగళి బాలాదేవి గారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రియమైన నాన్నకు పాఠం మూల గ్రంథం ఏమిటి? ఆప్షన్స్ ప్రశ్న, గాజుల బొమ్మలు, తెలుగు కథా పారిజాతాలు, గృహప్రవేశం. ఆప్షన్ 3 కరెక్ట్ అండి, తెలుగు కథా పారిజాతాలు. నెక్స్ట్ క్వశ్చన్, చదవండి చర్చించండిలోని మానాయన అనేది ఎవరిది? Options Rachakonda Chandrasekhar Reddy, Rachapalem Chandrasekhar Reddy, Sri Sri, Pingali Baladevi, Bharani. Option 1 correct అండి, రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, బాలలలో లేఖారచన పట్ల ఆసక్తి పెంపొందించి కుటుంబ విలువలను కాపాడడం, మానవ సంబంధ బాంధవ్యాలకు ప్రాణం పోయడమే ఉద్దేశం గల పాఠ్యాంశం ఏది? ఆప్షన్స్ రంగస్థలం, ప్రియమైన నాన్నకు, ఇల్లలకగానే, ఇది పిల్లలకగానే కాదండి, ఇల్లలకగానే, ఆశావాది. ఆప్షన్ 2 కరెక్ట్ అండి, ప్రియమైన నాన్నకు. నెక్స్ట్ క్వశ్చన్, పింగళి బాలాదేవి గారి జన్మస్థలం. ఆప్షన్స్ తూర్పుగోదావరి జిల్లా కాట్రావులపల్లి, పశ్చిమ గోదావరి జిల్లా జగన్నాథపురం, గుంటూరు జిల్లా కొలకలూరు, అనంతపురం జిల్లా కొరవిపల్లి. ఆప్షన్ 1 కరెక్ట్ అండి, తూర్పుగోదావరి జిల్లా కాట్రావుపల్లిలో జన్మించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో బాలాదేవి గారి నవలలు గుర్తించండి. ఆప్షన్స్ ఒక చీకటి ఒక వెన్నెల, పొగమంచు. ఆప్షన్ 2 నాన్నకు రాయని ఉత్తరం. ఆప్షన్ 3 కుసుమ కోమలి ప్రశ్న. ఆప్షన్ 4 గాజు బొమ్మలు గృహప్రవేశం. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. ఒక చీకటి ఒక వెన్నెల, పొగమంచు అనేటటువంటివేమో నవలలు, నాన్నకు రాయని ఉత్తరాలు అనేటటువంటిదేమో కథా సంపుటి, కుసుమ కోమలి ప్రశ్న, గాజు బొమ్మలు, గృహప్రవేశం అనేటువంటివేమో కవితా సంపుటాలు. నెక్స్ట్ క్వశ్చన్, బాలాదేవి యొక్క చిన్న కూతురు పేరు ఏమిటి? Options Bhaswara, Bhargavi, Kusuma, Ramya. Option 1 correct అండి, భాస్వర. నెక్స్ట్ క్వశ్చన్, బాలాదేవి వాళ్ళ నాన్న రాసిన ఏ నాటకానికి ఆల్ ఇండియా రేడియో నాటకాల పోటీకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది? ఆప్షన్స్ భారతానికి, రిక్షా తాత, టామ్, భాగవతం.
ఆప్షన్ 2 కరెక్ట్ అండి. రిక్షా తాత అనేటటువంటి నాటకానికి ఆల్ ఇండియా రేడియో నాటకాల ఫస్ట్ ప్రైజ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బాలకు పెళ్లి చేసే కృష్ణమూర్తి అన్నది ఎవరు? ఆప్షన్స్ నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, అమ్మ. ఆప్షన్ 3 కరెక్ట్ అండి, వాళ్ళ అమ్మమ్మ అంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, బాలాదేవి నాన్నగారు ఏ ఉద్యోగం చేస్తూ రిటైర్ అయ్యారు? Options collector, additional collector, revenue officer, teacher. Option 2 correct అండి, అడిషనల్ కలెక్టర్గా ఉద్యోగం చేస్తూ రిటైర్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్ర సంగ్రామంలో మహిళలను మొదటిసారిగా సైనిక దళంలోకి తెచ్చింది ఎవరు? Options Gandhiji, Jhansi Lakshmibai, Netaji, Sardar Vallabhbhai Patel. Option 3 correct అండి. నేతాజీ గారు స్త్రీలను కూడా స్వాతంత్ర సంగ్రామంలోకి పాల్గొనేటట్టుగా చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, నేతాజీ మహిళా సైనిక దళానికి పెట్టిన పేరు ఏమిటి? Options Rani Jhansi regiment, Jhansi Rani, Jhansi regiment Rani, regiment Jhansi Rani. Option 1 correct అండి, రాణి ఝాన్సీ రెజిమెంట్ అనేటటువంటి పేరు పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో లులన సంధి కానిది? ఆప్షన్స్ ఉత్తరాలు, జ్ఞాపకాలు, 15 ఏళ్ళు, పుస్తకాలు. ఇక్కడ కానిది అని అడగడం జరిగింది కాబట్టి 15 ఏళ్ళు అనేటటువంటిది కరెక్టు. నెక్స్ట్ క్వశ్చన్, ధృతం మీది పరుషాలకు సరళాలు ఆదేశంగా రావడానికి ఏ సంధి అంటారు? ఆప్షన్స్ గసడాదేశ సంధి, వృద్ధి సంధి, సరళాదేశ సంధి, ఉత్వ సంధి. ఆప్షన్ 3 కరెక్ట్ అండి, సరళాదేశ సంధి అంటారు. ధృతం మీది పరుషాలకు సరళాలు అనేటువంటివి ఆదేశంగా రావడం జరుగుతుంది. ధృతం అంటే నకారం పొల్లు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో చేకానుప్రాస అలంకారం కానిది? ఇక్కడ చేకానుప్రాస అలంకారం కానిది అని అడగడం జరిగింది. దేవా నీకు 100 వందనాలు, వర్ష వర్షంలో తడుస్తూ ఉంది, నీటిలో పడిన తేలు తేలుతుంది, మధుర ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు. ఆప్షన్ 4 కరెక్ట్ అండి. ఇక్కడ కానిదన్నాడు కాబట్టి మధుర ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు అనేటటువంటిది లాటానుప్రాస అలంకారము. ఇక్కడ అర్ధభేదంతో కాకుండా తాత్పర్య భేదంతో రావడం జరిగింది. మిగతావన్నీ కూడా అర్ధభేదంతో రావడం జరిగింది. 100 వందనాలు, వర్ష వర్షంలో, తేలు తేలుతుంది అనేటటువంటివి చేకానుప్రాస అలంకారానికి చెందినవి. నెక్స్ట్ క్వశ్చన్, కొడుకులు లేకున్నా మోక్షం పొందింది ఎవరు? ఆప్షన్స్ పాండురాజు, ధృతరాష్ట్రుడు, శుక మహర్షి, కణ్వ మహర్షి.
ఆప్షన్ 3 కరెక్ట్ అండి, శుక మహర్షి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకాళహస్తీశ్వర శతకం ఎవరిది? Options Baddena, Dhurjati, Annamayya, Ramadasu. Option 2 correct అండి. దూర్జటి గారిది శ్రీకాళహస్తీశ్వర శతకం, బద్దెనదేమో సుమతి శతకం, అన్నమయ్యదేమో సర్వేశ్వర శతకం, రామదాసుదేమో దాశరథి శతకం. ఈ రామదాసునే కంచర్ల గోపన్న అని కూడా అంటారు. Thank you everyone. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.